You.
Thank you sir, thank you sir.
So next testimony అండి. ఇప్పటికే మనం 15 నిమిషాలు ఇచ్చాం. ఎంతో మంది కిడ్నీ దీంతో బాధపడే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు సార్. దయచేసి వాళ్ళందరినీ మనం కాపాడాలి. 1.5 ఇయర్ పాటు వాడుకోవాలి. వారిని ఈరోజు డయాలసిస్ పోకుండా మనం తీసుకొచ్చినటువంటి డాక్టర్ గారిని, అదేవిధంగా సంధ్య గారిని, ఇద్దరిని కూడా అప్రిషియేట్ చేస్తా ఉన్నాం. ఇక నెక్స్ట్ టెస్టిమోనీ వెంకటేశ్వరం గారిది, హెర్నియాకి సంబంధించినటువంటి టెస్టిమోనీ. మరి కొంచెం దగ్గరగా పెట్టాలండి సంధ్య గారు, దూరంగా ఉంది, వాయిస్ లో ఉంది.
మైక్ ఓకేనా సార్?
అమ్మా నమస్తే. ఓకే అమ్మా నమస్కారం.
నమస్కారం.
ఏ ప్రాబ్లంతో ఈ VR4 ను వాడారు? అంటే ఈ మందుని, మందు అనకూడదు కానీ ఫుడ్, మేము ఇచ్చినటువంటి నల్ల అల్లాన్ని ఎందుకు వాడారు?
అంటే ఇది ఎందుకు వాడారో చెప్తారా?
ఈ ప్రాబ్లం ఏంటి?
దేని గురించి వాడారు?
కడుపులో గెడ్డలు వచ్చేసాం. ఈ కడుపులో గెడ్డలు వచ్చినాయి సార్.
ఓకే.
వచ్చిన డాక్టర్ గారు తీసుకెళ్ళి ఎక్స్రాలు వేసి తీయించారు. ఓపెన్ చేయాలన్నారు. ఓపెన్ చేయాలంటే నాకు 5-6 ఆపరేషన్ అయ్యింది సార్. ఇంకా చేయించుకోవాలంటే నా వల్ల కాదు. డాక్టర్ గారు మీరు ఏ పడితే అవి వాడతారు కానీ మీరు ఏ అయ్యో వేసుకుని నేను చూస్తాను, నాకు బతికించాలి కానీ మీ తర్వాత ఎవరు వద్దు నాకు అని ఏలూరు నుంచి వచ్చేసాను సార్. డాక్టర్ గారు మందులు తెప్పించి ఈ మందులు వాడారు సార్. తగ్గింది. గడ్డలు కరిగింది. 3 గడ్డలు వేసినాయి సార్. 3 గడ్డలు కూడా కరిగింది.
3 గంటలు తగ్గాయని నీకెట తెలుసు?
నొక్కుంటే తెలిసిపోద్ది.
చేతికి తెలుస్తా ఉండేయండి.
ఇవ్వండి అంటే తెలిసిపోద్ది.
ఎస్ ఎస్, నేను అడుగుతున్నాను సార్, జనం తెలియాలి కాబట్టి. సో టెస్ట్ చేశారు, ఓకే,
ఇలా నొక్కితే గడ్డ ఉన్నది లేనిది తెలిసిపోతుంది. గడ్డ గట్టిగా ఉంటుంది, గట్టిగా గడ్డలు ఉంటాయి.
తెలిసిపోతుందా?
గడ్డలు అంటే నొక్కుంటే తగ్గిపోతుంది, తగ్గిపోయి అని తెలిసిపోతుంది.
ఓకే.
అదే సార్.
సో అది ఉన్నప్పుడు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఈ గడ్డలు ఉన్నప్పుడు మీకు జరిగిన సార్
సార్ ఎస్ సార్, ఆవిడకి ఫస్ట్ హెర్నియా వచ్చింది సార్, అబ్స్ట్రక్షన్ హెర్నియా.
అచ్చా.
ఆ హెర్నియా సర్జరీ విజయవాడలో అయింది. సర్జరీ అయిన తర్వాత సూచర్స్ అన్ని రిమూవ్ అయిపోయింది. రిమూవ్ చేసిన తర్వాత మొత్తం ఓపెన్ అయిపోయింది సార్ అబ్డామిన్ అంతా. అబ్డామిన్ అంతా ఓపెన్ అయిపోయిన తర్వాత మరలా సూచర్స్ అవి వేశారు. వేసిన తర్వాత 2 సూచర్స్ దగ్గర నుంచి డైలీ కంటిన్యూగా పస్ రావటం మొదలుపెట్టింది.
అబ్బా,
అది 3 ఇయర్స్ కంటిన్యూషన్ గా పస్ వస్తూనే ఉండేది, ప్రతిరోజు బ్యాండేజ్ చేసుకుంటూ ఉండేది.
అయ్యో,
సరే దాంతో అలాగే చేసుకుంటున్నానులే అని చెప్పి ఊరుకుంది. తర్వాత పైన మజిల్ లోపల ఫ్యాట్ గ్లాండ్స్ లాగా వచ్చినాయి అన్నమాట.
ఫ్యాట్ ఎక్కువగా ఉండటంలో మరలా హెర్నియా వచ్చిందేమో అని చెప్పి నేను స్కానింగ్కి తీసుకెళ్ళాను. స్కాన్ చేయించి అక్కడ చూస్తే అది హెర్నియా కాదండి, లోపల ఫ్యాట్ బాగా ఉండిపోయింది. తర్వాతనేమో మెస్ ఎక్కడైతే పెట్టారో అక్కడ పస్ ఎక్కువగా ఉండిపోయింది. ఆ పస్ తీయాలంటే మళ్ళీ ఓపెన్ చేసి పస్ తీసి మళ్ళా యాంటీబయాటిక్ ఇస్తాను కానీ తగ్గదు అని చెప్పి అక్కడ చెప్పారు. అయితే ఈవిడేమో నేను సర్జరీ చేయించుకోవడానికి నాకు ఇష్టం లేదు, నేను చేయించుకోను అని చెప్పి ఈవిడ గొడవ. సరే తీసుకొచ్చి ఎక్కడైతే ఆ వూండ్ ఉందో వూండ్ మీద ఇదే క్యాప్సుల్ని పౌడర్ క్యాప్సుల్ దాని మీద వేయించి ఈ క్యాప్సుల్స్ తర్వాత ఈ ప్రోటీన్ పౌడర్
ఓకే,
అది దానివల్ల ఏమవుతుందంటే ఈవిడ ఏది పడితే అది తీసుకోవడానికి డైట్ కంట్రోలింగ్ ఉంటుంది, ఆకలి తక్కువగా ఉంటుంది కదా, దానివల్ల తినే డైట్ కొద్దిగా కంట్రోల్ చేసుకుంటుంది.
ఎస్.
కంట్రోల్ చేయకుండా
जूम मीटिंग यूट्यूब में लगा दो, सब्सक्राइब करो तो अपने पैसे आते, एक सब्सक्राइब 1 रुपये, 2 200 रुपये, 200 तुक तुक చేపిస్తాయి, एक भी नहीं करा। लास्ट रिकॉर्ड कर दो, पैसों डिलीट कर दो, नहीं करा।
Recording in progress.
ఏ ఊరు సార్?
కొలిపలని ఉంటుంది దానికి దగ్గరలో గుడివాకలంక.
చాలా సంతోషం. సరే సార్, సూపర్ అండి, చాలా సంతోషం డాక్టర్ గారు. చాలా మంది విన్న వాళ్ళకి మిమ్మల్ని కన్సల్ట్ చేయడానికి ఉంటుందనే ఉద్దేశంతో నేను అడిగానండి. Thank you.
Okay sir.
So ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నావా అమ్మా పెద్దమ్మా?
ఆరోగ్యంగా ఉంది సార్. పొడుగు లేదు, నిద్ర మీద ఉన్నాను.
వినపడట్లేదా? ఓకే, మీరు దూరంగా పెడుతున్నారు అమ్మా, అందువల్ల వినపడట్లేదు. సో నువ్వు హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీగా ఉన్నానండి. అంత బాగా సార్ తేలిగ్గా ఉంది, ఆరోగ్యంగా ఉంది, ఏ బాధ లేదు.
Thank you, thank you so much.
అసలు లేచేదాని కాదు, పని చేసేదాని కాదు, ఏం లేదు. ఇప్పుడు అన్ని బాగా పనులు చేసుకుంటున్నాను.
Very good, very good, very good. Thank you, thank you తల్లి.
ఏదొచ్చినా డాక్టర్ గారేనండి నాకు.
ఇంకా వాడాలి. ఇప్పటికి ఎన్ని రోజులు వాడారు?
ఏలూరులో.
ఎన్ని రోజులుగా వాడుతున్నావు?
1 మంత్ అవుతుంది సార్.
1 month. So ఇంకా 8 నెలలు వాడాలి మీరు. 8 నెలలు వాడాలి.
అలాగే సార్, అలాగే సార్,
వాడుకోండి, డాక్టర్ గారు చెప్పినట్టు ఫాలో అవ్వు, మంచిగా అవుతారు.
అలాగే సార్.
రైట్ అమ్మ. సో thank you అండి, thank you doctor గారు అండ్ సంధ్య గారు, thank you so much.
Thank you sir.
చాలా మంచి టెస్టిమోనీ మా ముందుకు తీసుకొచ్చినందుకు thank you.
Thank you.
And next testimony చెప్పడానికి స్వీటీ అస్తమా.
Thank
సో ఇది నెక్స్ట్ లీడర్ వీరు ఎవరు తీసుకొని వస్తున్నారు? దయచేసి one minute, let me give second. Adi Murari garu, next leader ఎవరు? She is not available. Okay, next who is available? Srivani garu. Srivani garu, Srivani madam నమస్తే. మీకు కోహోస్ట్ ఇచ్చామండి శ్రీవాణి గారు, గుంతకల్లు నుంచి శ్రీవాణి గారు.
సార్ సార్ నమస్తే సార్. సార్ లైన్లో ఉన్నారు సార్.
అమ్మ ఏ పేరు మీద వచ్చారు?
సార్ లేదు సార్, ఇట్లా నా ఫోన్లో నుంచే మాట్లాడతారు సార్. లక్ష్మి గారు అనేసి, పామిడి సార్, పామిడి గుత్తి మండలం.
ఓకే, కామెడీ. ఓకే, మీరు ఇప్పుడు అక్కడ ఉన్నారా?
సార్ లేదు సార్, నేను ఫోన్లో వాళ్ళతో మాట్లాడిస్తున్నాను సార్.
ఓకే, మాట్లాడించండి.
లక్ష్మి, హలో లక్ష్మి గారు.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా,
సార్ ఇట్లా బాబుకి ఇట్లా బెంగళూరు, అనంతపూర్ అంతా చూపించాను సార్ మా కొడుక్కి.
ఏం ప్రాబ్లం?
సార్ కింద పడి నరాలు వీక్ అయ్యి తలకాయలో 4-5 సార్లు రక్తం గూడు కట్టింది. ఇది చాలా ప్రాబ్లము, జీవితాంతం టాబ్లెట్లు మింగాలని చెప్పారు సార్ మాకి బెంగళూరు తీసుకుపోయినప్పుడు. మరి గుంటకల్లో శ్రీవాణి మేడం తెలిసి మాకి అక్కడ ఆ మేడం కలిసి మేడంతో టాబ్లెట్లు తెప్పించుకొని ఇప్పుడు 2 నెలలు అవుతుంది సార్ వాడబట్టి. నెలన్నర వెళ్ళి 2 నెలలు పడింది సార్. ఇప్పటికైతే బాగా క్లియర్ అయ్యి తింటున్నాడు, బాగా తిరుగుతున్నాడు,
ఓకే,
బాగున్నాడు సార్. ఈ టాబ్లెట్లు వాడేప్పటి నుంచి మాకు నా కొడుకు అయితే బాగున్నాడు సార్ ఇప్పటికి.
సూపర్ సూపర్ అమ్మా.
ఇదైతే గిన మంచి ఎక్కడ పోయినా కానీ ఈ టాబ్లెట్ల వలన ఎట్లా బాగాలేకున్న వాళ్ళకి కూడా క్లియర్ అయిపోతుంది సార్. ఇదైతే గిన చాలా నమ్మకం వచ్చింది సార్ నాకైతే.
సో వేరే హాస్పిటల్లో తిరిగితే అప్పుడు నీకు
అది మేడంకి అయితే నమస్కారాలు మేడం. మేము అయితే గిన మీకు చాలా రుణపడిపోయాం madam.
Okay, thank you.
అదే సార్ జరిగినది. ఇప్పటికైతే గిన బాగా తింటున్నాడు, బాగా తిల్లాడుతున్నాడు సార్, బాగా అంతా ఆడుకొని వస్తున్నాడు సార్ ఈ మధ్య. సార్ అది సార్.
వెరీ గుడ్ మేడం. నా మాట వారికి వినపడుతుందా? అంతకు ముందు వారు వేరే వేరే హాస్పిటల్కి వెళ్ళలేదా?
వెళ్ళినారు సార్ బెంగళూరు. అది లక్ష్మి చెప్పండి, ఎక్కడెక్కడ హాస్పిటల్కి వెళ్ళి.
బెంగళూరు పోయినాము, అనంతపూర్ పోయినాము, అన్ని చూపించుకొచ్చినాం సార్ మేము. కానీ చూపించుకొచ్చినా కానీ ఎక్కడ జీవితాంతం టాబ్లెట్లు మింగాలా అని అన్నారు సార్ మాకి.
ఓ
అంటే మళ్ళీ శ్రీవాణి మేడం దగ్గర నుంచి వేరే వాళ్ళ మాట్లాడి ఆ మేడం దగ్గరికి గుంటకల్లుకి వచ్చి గుంటకల్లు నుంచి మాట్లాడితే మేడం ఇక్కడ సార్ వాళ్ళకి మాకు ఇక్కడ టాబ్లెట్లు ఇప్పించారు సార్.
Very good, very good. So ఇప్పుడు మా VR4 రోజుకి ఎన్ని వేస్తున్నారు?
ఇప్పుడు నెల 2 నెలలు అయిపోయింది సార్. మేము కాబట్టి బాగున్నాడు సార్ నా కొడుకు అయితే.
సూపర్ అమ్మా. శ్రీవాణి గారు, వారు ఆ అబ్బాయి వెయిట్ ఎంత ఉంటాడు, రోజుకి ఎన్ని క్యాప్సూల్స్ వేస్తున్నారు?
సార్. లక్ష్మి,
సార్ డైలీ 3 వేస్తాను సార్, పొద్దున, మధ్యాహ్నం, నైట్ సార్.
ఓకే, right,
ఎన్ని కేజీలు ఉంటారమ్మా బాబు? ఎన్ని కేజీలు?
ఉంటాడు మేడం, ఒక 20 కేజీల పైనే ఉన్నాడు మేడం. అప్పుడు తక్కువ ఉన్నాయి, ఈ మధ్య కొద్దిగా పెరిగినాడు madam weight.
Okay okay
very good, very good, very good.
Money బాగున్నాడు. తినడం కూడా అప్పుడు ఇట్లా ఏలు పెట్టి దవడకు దొబ్బాల్సి వస్తున్నా సార్.
Thank you అండి.
ఇప్పుడు తన తనే పెడితే తనే తింటాడు సార్.
వెరీ గుడ్ అమ్మా, చాలా సంతోషం. చక్కగా వాడుకోండి, మీ బాబు మరింత మెరుగవుతాడు, మంచిగా ఆరోగ్యం బాగవుతుంది. జీవితాంతం మందులు వేసుకోవాలనే దాని నుంచి మీరు బయటకు వస్తారు తప్పకుండా.
అవును సార్, మాకు అది కావాల్సింది sir. Okay sir.
Thank you అమ్మా, thank you వచ్చి లైన్ లోకి వచ్చి చెప్పినందుకు. నెక్స్ట్ టైం మీరు వీడియోలో వచ్చి చెప్పాలి తల్లి,
ఓకే సార్, చెప్తాను సార్.
మీ బాబుని చూపించి చెప్పాలి.
మా బాబును కూడా చూపించి చెప్తాను సార్ నెక్స్ట్ టైం.
మీ ఊరు ఏ ఊరు అన్నారు?
మా ఊరు Pamidi sir, Anantapur జిల్లా వస్తుంది sir, Pamidi Pamidi.
Okay okay okay, right. So right అమ్మా, రైట్. నెక్స్ట్ టైం నేను కంపల్సరీ మీ బాబుతో సహా మీరు వచ్చి చెప్పండి, ఓకేనా?
Okay sir.
దానివల్ల ఏమవుతుందంటే అమ్మా, అలా మీ బాబులాగా ఇబ్బంది పడే వాళ్ళందరికీ మంచి జరుగుతుంది, అందుకని
అదే మంచి జరగాలనే సార్ మా బాబుని చూపించే ఎస్ బార్ అంటే అందరికి జనం అట్లా చూపించాలని నేను కూడా చాలా క్లియర్ గా అయింది ఈ మధ్య అని చాలా మందికి చెప్తున్నా సార్. కానీ కొద్దిగా ముందుకు వచ్చేకి ఆలోచిస్తున్నారు సార్.
देखा बोलता मैट्रिक्स
తప్పకుండా తల్లి. Thank you, thank you so much అమ్మా.
5 है, 12 थे।
Okay sir.
हाँ
okay sir, thank you sir.
Srivani madam గారు,
हाँ, 6 के और
Sir
ఈ ఇన్ఫర్టిలిటీ సంతానం సంబంధించి మీ వాళ్ళు ఏమైనా
एक कहाँ याद नहीं आता।
sir
వచ్చారా లేదా మీరు చెప్తారా?
अंदाज
సార్ నేనే చెప్తాను సార్.
వీడియో ఆన్ చేసి చెప్పాలి తల్లి. వీడియో ఆన్ లేదు మీది, ఒక్క నిమిషం ఉండండి. నేను శ్రీవాణి గారు వీడియో ఆన్ చేసుకోగలరా తల్లి?
और एक कहाँ गया? हाँ, याद भी नहीं आया सर। 6 नहीं था।
చెప్పండి మేడం.
సార్ నమస్తే సార్. నమస్తే సార్.
కొంచెం సౌండ్ తక్కువ వస్తా ఉంది
సార్ దీంట్లో వాల్యూమ్ అంతే
ప్లీజ్.
సార్. ఇప్పుడు సార్?
ఓకే చెప్పండి అమ్మా.
సార్ మా అమ్మాయికి సార్ 4 ఇయర్స్ అయింది సార్ మ్యారేజ్ అయ్యి. 4 ఇయర్స్ నుంచి పీసీఓడి ప్రాబ్లం ఉండింది సార్.
ఓకే
పీసీఓడి ప్రాబ్లమ్ నుంచి పీరియడ్స్ సరిగ్గా రాక సంతానం కలగలేదు సార్.
ఓకే.
దానివల్ల మేము హాస్పిటల్‌లో చూపిస్తా ఉంటిమి సార్. ఇక్కడ మెడిసిన్ ఇప్పిస్తా ఉన్నాము. బాగయిపోతుంది. అవి కరిగిపోతాయి గడ్డలు అంటున్నారు కానీ, అవి వాడడం వల్ల ఎక్కువ లావయిపోతూ వచ్చింది సార్. మా పాప. లావయిపోతూ వచ్చింది. ఇంకా ఇబ్బందికరంగా అయిపోయింది ఆ మెడిసిన్ వల్ల సార్. ఇంక దానికేసి మా పాప ఇంగ వద్దులేండిమా, తిని తిని లావయిపోతున్నాను నేను. ప్రయోజనమైతే లేదు అనేసి టాబ్లెట్లు వాడడము వదిలిపెట్టింది సార్. వదిలిపెట్టి అప్పటికే ఒక 6 మంత్స్, 7 మంత్స్ అయితా ఉన్నింది సార్. అప్పుడు మన ఈ ఫుడ్డు మన సార్ చెప్పినారు సార్, జయచంద్ర సారు. ఈ ఫుడ్ అన్ని రకాలుగా పనిచేస్తుంది మేడం ఇట్లా అనేసి. సరే చూద్దాం ఉండనేసి మా అమ్మాయికి వాడిచ్చాం సార్. ఒక 5 మంత్స్ వాడిచ్చాము. 5 మంత్స్‌కి ఫోర్త్ మంత్ Pregnancy confirm అయింది.
ఏది వాడిచ్చారు? VR4?
VR4 sir. ఈ బ్లాక్ జింజర్ క్యాప్సూల్స్ వాడిచ్చాం సార్.
5 నెలలు వాడిచ్చారా?
ఆ! 5 నెలలు sir. Fourth month pregnancy
So
ఇంకా వీళ్ళకి మంత్లీ పీరియడ్ కరెక్ట్ రాదు కాబట్టి 3 మంత్స్‌కి ఒకసారి 4 మంత్స్ చెకప్ చేయించుకొని వద్దాంలేమా, ఏమో డౌట్‌గా ఉంది అనేసి. మా పాప అట్లా చెప్పింది సార్. పీరియడ్స్ సరిగ్గా రాదు కదా! దానివల్ల అట్లా అవుతుంటుందిలేమ్మా అని చెప్పింది. కానీ మన ఫుడ్ వాడిస్తున్నాం కదా! చూద్దామన్న ఒక దీంతో మనం హాస్పిటల్‌కి తీసుకెళ్ళి చెకప్ చేయించాం సార్. చేయిస్తే fourth month pregnancy confirm madam, మీకు తెలీదా అని మా ఫ్యామిలీ డాక్టర్ చెప్పారు సార్. చెప్తే లేదు sir, ఆ పాపకి పీసీఓడి ప్రాబ్లమ్ ఉండింది.
super super.
అందుకు మేము తెలుసుకోలేకపోయాము అంటే, లేదు మేడం ఫోర్త్ మంత్ అని చెప్పి ఇంకా అప్పటి నుంచి కొంచెం కేర్ తీసుకుంది సార్. బాబుకి ఇప్పుడు 1 ½ ఇయర్ అయిపోయింది సార్.
ఓ 1.5 year అయింది బాబు.
అయిపోయింది సార్.
సంతోషం అండి.
అయిపోయింది.
సో రైట్ అండి. మీరు దయచేసి ఈసారి మీ మనవడు మీ అమ్మాయిని పిలిపించండి. ఒక 2-3 వారాల్లో ఎప్పుడైనా మీ అమ్మాయి మీ ఇంటికి వచ్చిన రోజు మాకు జూమ్ లో శనివారం రోజు వచ్చేటట్టు చూడండి.
ఆ! సార్. సార్.
బాబుని అందరినీ కూడా
సార్ ఖచ్చితంగా. ఖచ్చితంగా.
చూపించి మాట్లాడించాను.
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా.
Thank you, thank you so much అండి. ఎక్కడ ఉంటారు మీరు?
Okay sir.
మాకు తెలుసు మీరు ఎక్కడ ఉంటారని, అందరికీ తెలియాలి.
Sir Sir Anantapur district Guntakal sir.
Right, thank you అమ్మా, thank you so much for sharing.
Okay, welcome.
So ఇలా ఒక 40 జంటలకు పైన పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగడం జరిగింది సార్. ఇది ఒక లైవ్ టెస్టిమోనీ. వారు వాడి వారింట్లోనే మంచి ఫలితాలను తీసుకున్నారు. ఇక నెక్స్ట్ మనం తీసుకుంటే అబ్దుల్ ఖాదర్ గారు. అబ్దుల్ ఖాదర్ గారు ఉన్నారా? అబ్దుల్ ఖాదర్, ఓకే. అబ్దుల్ ఖాదర్ గారు తమన్ని కోహోస్ట్ ఇచ్చామండి, మీరు అన్మ్యూట్ చేసుకోవచ్చు.
సార్ మేడం కొన్ని అనుకోని కారణాల వల్ల అటెండ్ కాలేదు సార్ మేడము. బ్యాక్ పెయిన్ గురించి
ఓకే సార్ చెప్పండి.
బ్యాక్ పెయిన్ గురించి నేను వాడాను సార్. నేను టోల్ ప్లాజాలో
మీ ఖాదర్ గారు చెప్పండి సార్.
సార్ నేను టోల్ ప్లాజాలో డ్రైవర్గా ఉద్యోగం చేస్తుంటాను సార్. సో బైక్ మీద జర్నీ నాది ఎక్కువ. సో ఈ మోకాళ్ళకు నొప్పులకు సంబంధించినవి, నడుము నొప్పులకు సంబంధించినవి మా ఇంట్లో వాడుతారు. అవే కొన్ని రోజులు నేను వాడాను. మా నాన్న వాడేటటువంటి డాక్టర్తో సలహా తీసుకొని నొప్పుల గోళీలు వాడాను. వాడితే డాక్టర్ అన్నాడు, ఈ నొప్పుల గోళీలు ఎక్కువ వాడకండి, కిడ్నీల మీద ఎఫెక్ట్ అని అంటే, నాకు ఈ సోషల్ మీడియాలో రమేష్ గారు ఈ ఒక బ్లాక్ జింజర్కి సంబంధించిన వీడియో పెడితే నేను చూసి వాళ్ళకి ఫోన్ చేశాను సార్. ఇది వాడిన తర్వాత ఒక 3 నెలలు అయింది సార్. ఇప్పుడు బ్యాక్ పెయిన్ పూర్తిగా తగ్గిపోయింది సార్. బెల్ట్ గతంలో బెల్ట్ పెట్టుకొని తిరుగుతుంటే ఇప్పుడు హ్యాపీ సార్. పూర్తిగా నాకు నడుము నొప్పి తగ్గింది sir.
Very good sir, very good. So ఇప్పుడు ఎలాంటి నొప్పి లేకుండా మీరు ప్రయాణం చేయగలుగుతానంటారు?
రెగ్యులర్ గా మళ్ళీ ఇప్పుడు బైక్ పైనే తిరుగుతున్నా, కానీ నొప్పి లేదు, బెల్ట్ పెడతలేను, happy sir.
Very good, very good. So ఎవరికైనా చెప్పొచ్చు అంటారా మీరు ఈ ప్రోడక్ట్ గురించి?
చెప్పొచ్చు సార్, నిర్భయంగా చెప్పొచ్చు సార్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు సార్, చాలా బాగుంది సార్.
Thank you అండి, thank you so much. Next Ganachari Raghava, sinus and dust allergy. I think Kadapa నుంచి, కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి మనకి రాఘవాచార్యులు గారు సైనస్ మీద ఒక్క నిమిషం. సో ఇక్కడ మిత్రులు ఎవరో అన్మ్యూట్ చేశారు సార్, చెప్పండి సార్, మీరు మధ్యలో చెయ్యెత్తారు. రాములు రాచర్ల, రాములు రాచర్ల, రాఘవ ఒక్క నిమిషం. రాఘవ గణాచారి, ఓకే ఉన్నారు. Thank you so much for coming Raghava గారు. సార్ తమరికి అన్మ్యూట్ చేస్తున్నాను, ఒక్క నిమిషం సార్. సార్ మీరు రాఘవ గారు ఇప్పుడు మైక్ మీద అన్మ్యూట్ చేసుకోవచ్చు sir.
Good evening sir.
Very good evening అండి. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు రాఘవ గణాచారి గారు? మీరు ఏ సమస్యతో ఈ ప్రోడక్ట్ వాడారు
నేను నేను కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి సార్.
నాకు సైనస్ ప్రాబ్లం సార్. గత 4 ఏళ్ల నుంచి సైనస్తో ఇబ్బంది పడుతున్నాను సార్. ముక్కులో నుంచి నీరు కారడం, తుమ్ములు, మార్నింగ్ లేస్తానే తుమ్ములు విపరీతంగా వస్తాయి సార్. ఒక 20, 30 అట్లా తుమ్ములు వస్తాయి సార్. తర్వాత డస్ట్కు అట్లా తిరిగినామంటే తుమ్ములు వచ్చేస్తాయి. ముక్కులో నుంచి నీరు ఎక్కువ కారుతుంది సార్. నైట్ పడుకున్నామంటే ఊపిరి ఆడదు, ముక్కులు బ్లాక్. దాంతో పాటు అవతలికి తిరిగి పడుకున్నా ఇవతలికి తిరిగి పడుకున్నా ఏమవుతుందంటే ముక్కులో నుంచి నీరు కారుతుంటుంది కంటిన్యూస్ గా. ఈ విధంగా నేను ఇబ్బంది పడినాను సార్ సైనస్ ద్వారా. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ నాకు టాబ్లెట్లు ఇస్తున్నారు కానీ దానికి తగినట్టు వాడినా కానీ మళ్ళా ఈ ప్రాబ్లం అనేది మళ్ళా మామూలుగానే వచ్చేస్తుంది సార్. తర్వాత ఆయుర్వేదం తీసుకున్నాను సార్, హోమియో. హోమియో పోయినా కానీ వాడేంత వరకు బాగుంటుంది. ఒక 4 నెలలు 5 నెలలు వాడను. దాని తర్వాత అది కానీ సేమ్ ప్రాబ్లమే సార్. తర్వాత నాకు సుబ్బారెడ్డి సార్ గారు VR4 suggest చేసినారు సార్. మామూలుగా ఈడ ఇట్లా ఇట్లా చెయ్యి పెట్టుకొని ఇట్లా తగిలినామంటే ముక్కుకు తుమ్ములు వచ్చేస్తాయి.
అచ్చా.
అలా ఊరికి అట్లా టచ్ చేసే ముక్కు తుమ్ములు వచ్చేస్తాయి సార్. బట్ మనకు సుబ్బారెడ్డి సార్ ద్వారా నేను VR4 తీసుకున్నాను. తీసుకొని ఒక ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 3వ నెల జరుగుతుంది సార్, నేను వాడుతున్నాను. ఒక కిట్ అయిపోయింది సార్. ఒక కిట్ అయిపోయే లోపల నాకు రిజల్ట్ పూర్తిగా 70% కవర్ అయిపోయింది.
కిట్ అంటే ఏంటి? ఇప్పుడు మాకైతే కిట్ అంటే తెలుసు, కొత్త వాళ్ళు ఉంటారు. కిట్ అంటే ఏంటి? ఎన్ని బాటిల్స్?
ఇలాంటి బాటిల్స్ ఒక 6 వస్తాయి సార్ కిట్టులో.
ఓకే.
ఈ కిట్టు వాడాను సార్ నేను VR4. దాని ద్వారా నాకు చాలా మంచిగా జరిగింది సార్. దాంతోపాటు 5 కేజీలు వెయిట్ లాస్ కూడా అయ్యాను సార్. పెయిన్స్ ఉండేటివి. నేను మాది టిఫిన్ సెంటర్ సార్. గత 17 ఏళ్ల నుంచి నిలబడుతున్నాను సార్. నిలబడడం వల్ల ఏమైందంటే కింద నరాల కాడ నల్లగా ఉబ్బింది సార్. వాపులు
ఓకే,
నరాలు అనేసి నల్లగా తయారైపోయినాయి. ఇప్పుడు ఆ నరాలు కానీ నలుపు అనేది తగ్గిపోయింది సార్ పూర్తిగా.
super, good good good.
అలాగే ఇది సార్ ఇంకొకటి, సైనస్ కు చాలా మంది తగ్గలేదు.
So
దానికి గల కారణం ఏంటంటే పథ్యం ఉండాలి సార్ ఖచ్చితంగా.
పథ్యం లేకుంటే ఇది తగ్గదు సార్.
మీరేం పత్యమన్నారు?
చికెను, గుడ్లు తీసుకోకూడదు సార్. తీపు, పులుపు వస్తువులు తీసుకోకూడదు. ఇది తీసుకుంటే కఫం అనేది ఎక్కువ అయ్యేసి తగ్గదు సార్.
సో అది కొంచెం రెస్ట్రిక్ట్ చేసుకున్నారు మీరు.
ఇట్లా రిస్ట్రిక్ట్ చేసుకొని VR4 వాడినాను సార్. సూపర్ గా రిజల్ట్ వచ్చింది సార్. ఇది సార్ నాది.
Good sir, good. Thank you, thank you so much for coming and genuine గా మీ యొక్క ఫీడ్బ్యాక్ చెప్పండి.
అలాగే సార్,
Rupees 15 received on PhonePe.
అలాగే గడ్డకూరలు కానీ తినకూడదు Sir. కొద్ది రోజులు అవాయిడ్ చేస్తే మంచిది.
వెరీ గుడ్ అండి. సో మీరు అలా వాడుకొని ఈ పద్ధతులు పాటించడం వల్ల మంచి ఫలితాలు పొందారు. సో మిగతా వాళ్ళు కూడా ఎంతో మంది ఇక్కడ సైనస్ తో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, వారికి మీ యొక్క టెస్టిమోనీ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒక క్లయింట్ గా మీరు పడినటువంటి ఏదైతే తీసుకున్నటువంటి పద్ధతులు కూడా వారు విన్నారు, వారు కూడా పాటించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you so much అండి రాఘవ గారు, వచ్చి పిలిచిన వెంటనే వచ్చి చెప్పినందుకు thank you.
నేను మీకు చెప్పాలి సార్, VR4కు మీకు చెప్పాలి.
ఏం లేదు, అదేం లేదు, అట్లేం లేదండి, అందరు మంచిగా ఉండాలా. Okay, thank you, thank you so much sir for coming.
Thank you so much sir.
So next Satyanarayana garu, మీరు హ్యాండ్ రైజ్ చేశారు సార్. నమస్తే వివివి సత్యనారాయణ గారు.
సార్ నమస్తే సార్.
1 సెకండ్ అండి సార్, చెప్పండి సార్.
నా పేరు వివి సత్యనారాయణ అండి. నాది ఏలూరు, వెస్ట్ గోదావరి, పాత వెస్ట్ గోదావరి, ఇప్పుడు ఏలూరు డిస్టిక్. మా శనివారపుపేట. నేను ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. అయితే కొంచెం నేను పేషెంట్స్ అది చూడటం, నేను ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి మిడ్ నైట్ పేషెంట్స్ చూడటానికి వెళ్తూ ఉంటాను కదా, అప్పుడు ఆటోమేటిక్గా నాకు ఒక నిద్ర అనేది తక్కువగా ఉంటుంది సార్.
చెప్పండి సార్.
స్లీప్లెస్ ప్రాబ్లం ఉంది. ఏదన్నా పేషెంట్ ఫోన్ చేసిన తర్వాత నాకు ఒక 1 or 2 hours దాకా నిద్ర పట్టదండి జనరల్గా. గతంలో ఒక 10 సంవత్సరాలు నాకు హైపర్ టెన్షన్ ఉంది సార్, బీపీ ఉందండి. నేను బీపీకి టాబ్లెట్లు వాడుతున్నాను. కొంచెం నేను 86 kgs ఉన్నాను సార్ జనరల్గా. అయితే కొంచెం వెయిట్ తగ్గాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ లోపు నాకు ఒక ఆయన పరిచయం అయ్యారు సార్, శ్రీకాంత్ గారు అని, విన్నకోట శ్రీకాంత్ గారు అని ఒక ఆయన పరిచయం అయ్యారు. ఆయన ప్రోడక్ట్ గురించి చెప్పారండి. అంతకుముందు వేరే ప్రోడక్ట్ గురించి చెప్తే నాకు కొంచెం హెల్దీగా తగ్గాలని నేను క్రికెట్ ఆడటం, మార్నింగ్ వాకింగ్ చేస్తున్నాను. కానీ 1 or 2 kgs తగ్గుతున్నాను సార్, ఎక్కువ అయితే తగ్గట్లా, హెల్దీగా ఉంటున్నా. కానీ ఏంటంటే బీపీ టాబ్లెట్ అనేది కంపల్సరీగా వేసుకోవాల్సి వస్తుంది.
సరేలే హెల్తీగా తగ్గాలని చెప్పేసి శ్రీకాంత్ గారు చెప్తే నేను సార్ దీని గురించి చూద్దామని నాకు పాంప్లెట్ ఇచ్చారు సార్. దాంట్లో ఆ పాంప్లెట్ లో వచ్చి అంతా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ లాగా అనిపించింది. ఇప్పుడు ఆయన పాంప్లెట్ ఇచ్చిన దాంట్లో వే ప్రోటీన్ ఉంది, బ్లాక్ జింజర్ రైజోమ్ ఎక్స్ట్రాక్షన్ అన్నారు, గ్రీన్ కాఫీ అన్నారు, garcinia cambogia, white kidney beans, Belgium chocolate. నాకు ఎందుకనో కొంచెం నమ్మాలనిపించింది సార్. ఎందుకనంటే దాంట్లో ఏముంది ఏంటనేది చెప్పడం కష్టం కదా సార్. ఇప్పుడు ఏదో బాక్స్ తీసుకొచ్చి ఇచ్చేసి మీరు తాగేయండి అంటే మేము తాగాలంటే కష్టం కదా. ఒకటి 10 సార్లు ఆలోచిస్తాం. ఎందుకంటే 10 మందికి ఆరోగ్యం ఇచ్చేవాళ్ళం మేమే తప్పు చేసాం అనుకోండి సార్, మేము 10 మంది చెప్పాలన్నా ఇబ్బందే. కాబట్టి ఫస్ట్ నేను అది యూజ్ చేద్దామని చెప్పి ఒక సింగిల్ బాక్స్ అడిగాను సార్.
Recording in progress.